ఈరోజు దేవుని యొక్క వాక్యం విలాప వాక్యాలు మూడవ అధ్యాయము ఇరవై ఆరో వచనం నుంచి దేవుని యొక్క వాక్యం ధ్యానం చేసుకుందాం ప్రియులారా. విలాప వాక్యాలు మూడవ అధ్యాయం ఇరవై ఆరో వచనం ఏముందంటే దీంట్లో, నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ ఓ రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టుట మంచిది. నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టుట మంచిది అని. నిజంగా మరి మంచి ఆశతో అంటే ఓపిక కలగాలండి. ఓపిక ఉండి ఆశ కలిగి అంటే ఆశ అంటే ఏంది? ఖచ్చితంగా జరుగుద్ది, జరగబోతుంది, ఏమంటే జరగవలసి ఉన్నది అనేటువంటి ఆలోచనతో మనం ఎదురు చూడటం అనే ఆశ అంటారు అనమాట. ఇది ఏంటంటే దేవుడు అనుగ్రహించే రక్షణ కొరకంట ఓపికతో కనిపెట్టాలంటే పిల్లలు. ఓపిక లేకుండా మరి ఉంటే దేవుని విషయంలో చాలా కార్యాలు జరగవు. ఓపిక చేసుకొని ప్రభువు కొరకు ప్రభు పాదాల దగ్గర కనిపెట్టుకుంటే మన జీవితంలో అనేక కార్యాలు మనం చూడగలుగుతాం. మరి అబ్రహాం చూడండి, దాదాపుగా చాలా సంవత్సరాలు, ఇరవై సంవత్సరాల పైనే ఆయన దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానం కొరకు ఓపికతో ఎదురు చూశాడు. అలానే వాగ్దానం పొందుకోకుండా పోలేదు కదా. మరి వాగ్దానం పొందుకున్నాడు, దేవుడు ఇచ్చిన మాట నెరవేర్చేదాకా ఆయన ఓపికతో కనిపెట్టాడు, నమ్మాడు. చాలా గొప్ప విషయం అది. అందుకని మరి అది అబ్రహాం విషయంలో మాత్రమే కాదు, కానీ ప్రతి విషయంలో, ప్రతి ఒక్కరి విషయంలో, ప్రతి మనిషి విషయంలో దాని గురించి సంబోధిస్తూ రాయబడిన మాటే, నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టడం మంచిదని చెప్పేసి వాక్యం రాయబడుతుంది. స్తోత్రం కలుగుగాక. ఆది కాండము నలభై తొమ్మిదవ అధ్యాయం పద్దెనిమిది వచనం ఏమైనా రాయబడుతుందంటే, యెహోవా నీ రక్షణ కొరకు కనిపెట్టి ఉన్నానని యాకోబు చెబుతున్నాడు. నీ రక్షణ కొరకు నేను కనిపెట్టి ఉన్నాను. అలాగే నిర్గమకాండం పద్నాలుగవ అధ్యాయం పదమూడు వచనంలో మనం మాట్లాడిందంటే, అందుకు మోషే భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగుచే రక్షణను మీరు ఓరక నిలుచుండి చూడుడి, మీరు నేడు చూచిన ఐగుప్తులను ఇక మీద మరి ఎన్నడూను చూడరు అని చెప్పేసి వాక్యం రాయబడుతుంది. స్తోత్రం కలుగుగాక. నిర్గమకాండంలో మోషే మాట్లాడుతున్నాడు ఇశ్రాయేలు ప్రజలతో, యెహోవా నేడు మీకు కలుగుచే రక్షణ మీరు ఓరక నిలుచుని చూడుడి, మీరు నేడు చూసిన ఐగుప్తులను ఇక మీద మరి ఎన్నడూ చూడను. ఎర్ర సముద్రం దాటే విషయంలో మరి దేవుడు మోషేతో మాట్లాడిన మాట, ఆ మోషే ఇశ్రాయేలు ప్రజలతో మాట ఇది, మీరు ఓరక నిలుచుని చూడండి. చూడండి, ఎర్ర సముద్రం విషయంలో ఎంత అద్భుతం జరిగిందని ఆశ్చర్యకరంగా ఆరు నెలలు ఇశ్రాయేలు ప్రజలు నడిస్తే మహామహా రథయోధులు, ఏమండి ప్రపంచంలోనే చాలా ప్రఖ్యాతిగాంచినటువంటి రథాలు కలిగినటువంటి వారు సముద్రపు నీటిలో మునిగిపోయారు పిల్లరా. నిజంగా దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు చేసేవాడుగా ఉన్నాడు. అయితే మనం ఏం తొందరపడకుండా, ఏమండి అసహనానికి గురవ్వకుండా ఓపికతో కనిపెడితే మన జీవితంలో దేవుడు అనుగ్రహించిన రక్షణ కార్యం మనం చూడగలుగుతాం. అలాగే రెండవ దినవృత్తాంతాల గ్రంథం ఇరవై అధ్యాయం పదిహేడు వచనంలో వాక్యం ఏం రాయబడుతుందంటే, యుద్ధములు ఈ యుద్ధములో మీరు పోట్లాడవలసిన నిమిత్తము లేదు, యూదావార్లరా యెరూషలేము వార్లరా, మీరు యుద్ధ పంక్తులు తీర్చి నిలబడుడి, మీతో కూడిన యెహోవా దయచే రక్షణ మీరు చూచిదరు, భయపడకుడి జడియకుడి, రేపు వారి మీదకి పోవుడి, యెహోవా మీతో కూడా ఉండును. స్తోత్రం కలుగునాక. ఏమండి, మనం యుద్ధ పంక్తులు తీర్చాలి అంటే యుద్ధానికి సిద్ధంగా ఉండాలి, యుద్ధానికి సన్నద్ధులుగా ఉండాలి, యుద్ధ వీరులాగా సిద్ధపడాలి. కానీ యుద్ధం చేసేది మాత్రం మనం కాదు, యుద్ధం చేసేది ఎవరయ్యా అంటే మనతో ఉన్నటువంటి దేవుడే. కాబట్టి ప్రతి విషయంలో కూడా మన కార్యాలు, మన ఆలోచనలు, మన తలంపులు, మన ప్రయత్నాలు ఎలా సఫలమవుతుంది అనుకుంటున్నారు, ఎలా నెరవేరుతుంది అనుకుంటున్నారు, కేవలం దేవుడి వల్లే, మన శక్తి వల్ల, మన సామర్థ్యాల వల్ల కాదు. కాబట్టి ఖచ్చితంగా మరి దేవుడు అనుగ్రహించే రక్షణ కొరకు మనం ఏం చేయాలి, ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఉండాలన్నమాట.
కీర్తనలో ముప్పై ఏడవ కీర్తన ముప్పై నాలుగు వచనంలో ఏమని రాయబడుతుంది? యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ఆయన మార్గం అనుసరించుము, భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును, భక్తిహీన నిర్మూలం కాగా నీవు చూచిదవు. ఓపికతో కనిపెట్టడం నీకు ఎంతైనా మంచిది. బో ఓపికతో ఆయన ఖచ్చితంగా మనం హెచ్చిస్తాడు. భక్తిహీనులను నిర్మూలన చేయటం మనం చూస్తామనే సత్యాన్ని మనం ఈరోజు గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి ప్రభు పేట మనం చేస్తాను. స్తోత్రం కలుగుగాక. మరొక మాట చూసుకున్నట్లయితే ప్రియులారా, దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది. కీర్తనలో నూట ముప్పై కీర్తన ఐదు వచనంలో ఏమని రాయబడుతుందంటే, యెహోవా కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను, నా ప్రాణము ఆయన కొరకు కనిపెట్టుకొనుచున్నది, ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. స్తోత్రం కలుగును గాక. I wait for the Lord. నేను దేవుని కొరకు ఎదురు చూస్తూ ఉన్నాను, నేను ఎదురు చూస్తూ ఉన్నాను, నేను కనిపెట్టుకుంటున్నాను, నా ప్రాణము ఆయన కొరకు కనిపెట్టుచున్నది, ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకున్నాను. మనం ఎవరి కొరకు కనిపెడతా ఉంటాం, ఎవరి కొరకు ఎదురు చూస్తూ ఉంటాం, ఎవరి కొరకు ఎవరి మీద ఆశ పెట్టుకుంటూ ఉంటాం ప్రియులరా. కానీ ఉదయకాల సమయంలో కనుక దేవుని ఎదుట మనం దేవుని దేవుని కొరకు ఎదురు చూస్తూ దేవుని మీద ఆశ పెట్టుకొని చూస్తే అది ఎంతైనా మనకు మేలు, మనకు ఆశీర్వాదకరమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అదే కీర్తనలో ముప్పై ఏడో కీర్తన ఏడో వచనంలో ఏమని రాయబడుతుందంటే, యెహోవా ఎదుట మౌనంగా నుండి ఆయన కొరకు కనిపెట్టుకునుము, తన మార్గం వర్ధిల్లు వారిని చూసి వ్యసన పడకుము, దురాలోచన నెరవేర్చుకున్నాను చూసి వ్యసన పడకుము. యెహోవా ఎదుట మౌనంగా ఉండి ఆయన కొరకు కనిపెట్టుకునుము. దేవుని ఎదుట మౌనంగా ఉండి ఆయన కొరకు మనం కనిపెట్టుకోవాలంట. స్తోత్రం కలుగుగాక. ఆయన కొరకు మనం కనిపెట్టుకోవాలి మౌనంగా. అంటే వర్ధిల్లు వాడిని చూసి వ్యసన పడకూడదు. ఏంది వాళ్ళు ఉంటారో పడిపోతారో మనకు తెలియదు. అలాగే మరి దేవుని కొరకు ఎదురు చూస్తే ఖచ్చితంగా మనల్ని మాత్రం దేవుడు వర్ధిల్ల చేస్తాడు, మనల్ని మాత్రం దేవుడు నిలబెడతాడు. దేవుడు మన జీవిత జీవితాల్లో చేసిన వాగ్దానాలని, ప్రమాణాలని ఆయన నెరవేరుస్తాడు పిల్లలు. ఖచ్చితంగా ఇది సత్యము. ఈ మాట నమ్మినట్లయితే, మరి దేవుని కొరకు ఎదురు చూసినట్లయితే, దేవుని కొరకు మౌనంగా మౌనంగా కనిపెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా ఆయన మన జీవితాలను ఆశీర్వదించి మహిమలోనికి మనల్ని మార్చును గాక. కళ్ళు మూసుకుంటూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ కృపగల తండ్రి, నీకు వందనాలు ప్రభువా. ఉదయకాల సమయం వాక్యం సెలవిస్తుంది, నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించిన రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టడం మంచిదని వాక్యం సెలవిస్తుంది ప్రభువా. నిజమే, మా జీవితంలో ఎన్నో తొందరపాట్లు, ఎన్నో ఆలోచనలు ప్రభువా, ఎన్నో ఆశలు, వీటన్నిటిలో నుంచి ప్రభువా మేము మీ కొరకు ఓపికతో ఎదురు చూస్తూ కనిపెట్టుకున్న భాగ్యాన్ని మాకు దయచేయండి. అబ్రహాం లాగా, మోసేలాగా ప్రభువా నాయన, యాకోబులాగా మీ మీద ఆశ పెట్టుకొని మీ కొరకు ఎదురు చూడటం, అయ్యా మీ దగ్గర నుంచి వాగ్దానాలు పొందుకోవటం, నెరవేర్చుకోవడానికి మాకు సహాయం దయచేయండి. మీ సన్నిధి మాకు తోడుగా ఉంచమని, ఉదయకాల సమయంలో వాక్యం చూస్తున్న ప్రతి బిడ్డల్ని మీరు దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయమని యేసుక్రీస్తు యొక్క శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.